హలో అండి, ఈరోజు వచ్చేసి కొన్ని సారీ కుచ్చులు అనేవి చూద్దామండి. ఇది వచ్చేసరికి స్పేస్ silk saree అండి. స్పేస్ సిల్క్ శారీకి మనకు రెడీమేడ్ వర్క్ వచ్చిందండి. ఇది స్కాలప్ బార్డర్ వచ్చి స్కాలప్ చుట్టూ కూడా మిర్రర్ వర్క్ వచ్చింది. శారీకి అంతా కూడా మిషన్ వర్క్ వచ్చింది. మిషన్ వర్క్లో ఫ్లవర్స్ ఏమో sari colour pink, light pink, dark పింక్లో వచ్చినాయి, బేబీ పింకు. అలాగే స్టెమ్స్ వచ్చేసరికి మనకు గ్రీన్ వచ్చినాయి కదా, పిస్తా గ్రీన్ వచ్చింది. ఆ గ్రీన్ కలర్ అనేది పిస్తా గ్రీన్ అనేది తీసుకుని నేను కుచ్చులు అనేవి వేసానండి. ఇందులో వచ్చేసరికి మనకి four mm gold beads, three mm gold beads అనేవి వాడాను. దగ్గరగా కుచ్చులు అనేవి వేసానండి. దీనికి బాగా వచ్చిందండి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక, మీకు కూడా కావాలనుకుంటే కనుక వాట్సాప్ అనేది చేయండి. మన దగ్గర వన్ ఫిఫ్టీ నుంచే సారీ కుచ్చులు అనేవి రెడీ చేసి అనేవి పంపిస్తాం. మీకు నచ్చిన మోడల్ అనేవి పిక్స్ పెట్టినా కూడా చేసి అనేవి పంపిస్తా అండి. మీకు కొన్ని నేను చేసిన ఫొటోస్ పెడుతున్నాను, కావాలంటే వాటిలో కూడా ఏవైనా నచ్చితే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసుకుని పిక్స్ అనేవి పెట్టండి. నేను సేమ్ మోడల్ అనేవి చేసి పంపిస్తాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి మీ అందరికీ కూడా షేర్ అనేది చేయండి. షేర్ చేయడం వల్ల నాకు కూడా యూజ్ అవుతుంది, వాళ్ళకు కూడా రీజనబుల్ ప్రైస్లో శారీ కుచ్చులు అనేవి వేయడం జరుగుతుందండి. వీటిలో ఏ మోడల్స్ కావాలన్నా కూడా మీరు పిక్స్ అనేవి పెట్టొచ్చండి. పిక్స్ పెడితే నేను మీకు కుచ్చులు అనేవి వేసి పంపిస్తాం, శారీ పంపిస్తేనే. ఇవి వచ్చేసరికి మనకి పట్టు చీర అండి. పట్టు చీరలో పిస్తా గ్రీన్ వచ్చింది, లైట్ కలర్ వచ్చింది బాగానే. దీంట్లో బార్డర్ వచ్చేసి రెడ్ వచ్చింది. నేను శారీ కలర్ థ్రెడ్ అనేది వాడి వీటి కుచ్చులు అనేవి వేసానండి.